కొత్తగూడెం మున్సిపాలిటీలో 1844 కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులను ఇప్పటి వరకు పంపిణీ చేశామని, 17,54,74,016 రూపాయలు లబ్ధిదారులకు అందజేయడం జరిగిందన్నారు. మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఉన్నప్పుడు ఇచ్చిన 1,00,116 మాత్రమే ఇచ్చారని, ప్రస్తుత ముఖ్యమంత్రి revanth reddy ఎన్నికల సమయంలో 1,00,116 రూపాయలతో పాటు తులం బంగారం ఇస్తామని హామీ ఇచ్చారని, కొత్తగూడెం మున్సిపాలిటీలో 65 మంది లబ్ధిదారులకు 65 తులాల బంగారం కాంగ్రెస్ ప్రభుత్వం సీఎం revanth reddy బకాయి ఉన్నారని, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తులం బంగారం డిమాండ్ చేయాలా వద్దా అక్క చెల్లెలు చెప్పండి అన్నారు. ఖచ్చితంగా తులం బంగారాన్ని అందించే విధంగా డిమాండ్ చేస్తున్నామని కొత్తగూడెం శాసనసభ్యులు ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు మిత్రపక్షంగా ఉన్నారు. revanth రెడ్డికి అత్యంత సన్నిహితంగా ఉన్నాడు కాబట్టి తులం బంగారాన్ని అందించే విధంగా ముఖ్యమంత్రికి తెలియజేయాలని, అలాగే కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలను అమలు చేసే వరకు ప్రతిపక్షంగా ప్రజల యొక్క తరపున పోరాడతామన్నారు.
17,57,74,016 రూపాయలు మనం కొత్తగూడెం మున్సిపాలిటీలో మన లబ్ధిదారులకు మనం అందజేసుకున్నామని గర్వంగా చెప్తా ఉన్నాను. ఇక మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఇచ్చినటువంటి 1,00,116 మాత్రమే ఇస్తా ఉన్నారు. మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు revanth reddy గారు ఎలక్షన్స్ టైంలో తులం బంగారం ఇస్తానని చెప్పారు, కానీ అది ఈ రోజు వరకు కూడా ఇవ్వలేదు. ఇప్పుడు మా కొత్తగూడెం మున్సిపాలిటీలో 65 మంది, కొత్తగూడెం మున్సిపాలిటీలో 65 మంది లబ్ధిదారులు ఉన్నారు. అంటే 65 తులాల బంగారం మనకి కాంగ్రెస్ ప్రభుత్వం బకాయి ఉన్నట్టే అని కూడా తెలియపరుస్తా ఉన్నాను. అవన్నీ కూడా ఖచ్చితంగా ముఖ్యమంత్రి వర్యులకి మేము మా అక్క చెల్లెల తరపున అడగాల వద్దా? తులం బంగారం అడగాలన్నాడు చేతులెత్తాలా? ఖచ్చితంగా అడుగుతా ఉన్నాం కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, కాంగ్రెస్ ముఖ్యమంత్రి వర్యుల్ని కూడా అడుగుతా ఉన్నాం. తులం బంగారం ఖచ్చితంగా నా అక్క చెల్లెలకు అందజేయాలని తెలియపరుస్తూ ఇక్కడ ఉన్నటువంటి నియోజకవర్గ శాసనసభ్యులు కూనంనేని సాంబశివరావు గారు కూడా మిత్రపక్షంలో ఉన్నారు. revanth reddy గారికి అతి సన్నిహితంగా ఉన్నారు కాబట్టి వారి దృష్టిలో కూడా మేము పెడతా ఉన్నాం. మనకి ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా ఇవ్వాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరుతూనే అదేవిధంగా ఎన్నో హామీలు ఇచ్చి ఉన్నారు కాంగ్రెస్ ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు. అవన్నీ కూడా తీర్చే విధంగా చూడాలని తెలియపరుస్తూ ఈ రోజున తీసుకుంటున్నటువంటి నా కొత్తగూడెం టౌన్లో ఉన్నటువంటి లబ్ధిదారులందరికీ కూడా మరొకసారి శుభాకాంక్షలు తెలియపరుస్తూ ఖచ్చితంగా ప్రతిపక్షంలో ఉన్నాం, ప్రజల పక్షాన ఖచ్చితంగా కొట్లాడతామని కూడా తెలియపరుస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియపరుస్తూ ఉన్నాను. Thank you. జై తెలంగాణ.